అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారకు తాలా మనందరికీ ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం ఏమిటి అంటే ఆరోగ్యం. కొన్ని కోట్ల రూపాయలు ఉండడము కంటే ఆరోగ్యం ఉండడం చాలా అదృష్టం అంటారు మన పెద్దలు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఆ ఆరోగ్యానికి సంబంధించి దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎన్నో దువాలు మనకి తెలియచేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇన్షాల్లా మీ ముందు నేను తెలియజేయబోయే దువా చాలా ముఖ్యమైనటువంటి దువా. ఎందుకు అంటే ఈ దువా ఎవరైతే బాధలలో ఉన్నవారిని లేదా రోగాలలో ఉన్నవారిని చూసి మనం ఈ దువా గనక పఠిస్తే అల్లా తబారకు తాలా మనల్ని ఆ బాధల నుండి, ఆ రోగాల నుండి తప్పకుండా రక్షిస్తాడు. ఆ దువా గురించి హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు ఇలా అన్నారు: దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, బాధలో ఉన్నటువంటి వారిని ఎవరినైనా చూసి మీరు గనుక ఈ దువా పఠిస్తే, అల్హమ్దులిల్లాహిల్లదీ ఆఫానీ మిమ్మబ్తలాక బిహి వఫద్దలని అలా కసీరిం మిమ్మన్ ఖలక తఫ్జీలా. దీని అర్థం ఏమిటి అంటే, సమస్త పొగడతలు అల్లా కొరకే. ఏ అల్లా అయితే నన్ను ఈ ఆపద నుంచి రక్షించి ప్రశాంతత అనేది ప్రసాదించాడు, ఏ యొక్క ఆపదలో అయితే నేను కూరుకుపోకుండా రక్షించాడు, మరియు సమస్త జీవరాశులలో నాకు శ్రేష్టతను ప్రసాదించాడు. ఈ హదీసుని జామే తిర్మిజీలో నకలు చేయడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, దానికోసమే మనం కోట్ల రూపాయలు సంపాదించడం కంటే ఆరోగ్యాన్ని పొందడం, కష్టాల నుంచి బయటపడడం చాలా అవసరం. దానికోసమే ముఫ్తీ తారిక్ మసూద్ సాబ్ కూడా ఒక సందర్భంలో ఒక మనిషి ఆపదలో ఉన్నాడు, అతడికి కష్టం వచ్చింది అని చెప్పి ఆయన ప్రసంగం చేస్తూ చేస్తూ ఏమన్నారంటే, అల్హమ్దులిల్లాహిల్లది ఆఫాని మిమ్మబ్తలాకా బిహి, ఈ దువా పఠించారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మనం ఈ దువాలు నేర్చుకోవడం చాలా అవసరం. ఈ దువాల ద్వారా మనిషి అల్లాకు దగ్గరవుతాడు, ఆపదల నుంచి ఆ అల్లా తప్పకుండా రక్షిస్తాడు. అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా దువాల ప్రకారముగా మన జీవితాన్ని గడిపేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ప్రతి సమయంలో ఏ దువాలైతే ప్రవక్త వారు చదవమన్నారో ఆ దువాలను మనం చదువుతూ మన ఇంట్లో కుటుంబీకులకు కూడా నేర్పి వారికి కూడా ఆచరించేటువంటి ప్రోత్సాహం కల్పించేటువంటి భాగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా కుర్బానీలో భాగం తీసుకోవాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారి యొక్క నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. మీరు ఏదైతే కుర్బానీ యొక్క మాంసం యొక్క భాగం తీసుకుంటారో ఆ మాంసం అంతా కూడా పేదవారిలో పంచిపెట్టడం జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైరా.